అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజీవ్ రెడ్డి. రాయల్ కార్పొరేట్ కన్సల్టెన్సీ వారు కొత్తగా ఒక ఆఫర్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ కంపెనీ యొక్క మార్కెటింగ్ హెడ్గా నేను మీకు ఈ ఆఫర్ గురించి పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఆఫర్ గురించి చాలామంది చాలా రకాల డౌట్స్ అడగడం జరుగుతుంది. ఈ డౌట్స్ మొత్తాన్ని కూడా మనం క్లియర్ చేసి కస్టమర్కి కంఫర్ట్ జోన్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాము. అలానే ఈ ఆఫర్ పెట్టడానికి వెనక నుంచి సపోర్ట్ చేసిన రాయల్ కార్పొరేట్ కన్సల్టెన్సీ యాజమాన్యానికి మరియు కంపెనీ ఏజెంట్ మార్కెటింగ్ మిత్రులకు, కంపెనీ సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కంగ్రాచులేషన్స్ టు ఆల్. ఇది ఒక నూతన ఒరవడి రియల్ ఎస్టేట్ రంగంలో. మనకి చాలా రకాల ఇన్వెస్ట్మెంట్లు మీరు ఆల్రెడీ చూసుంటారు. అంటే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్, ఆ ల్యాండ్ మీద మనం పెట్టుబడి పెట్టి కొన్ని కొన్ని సంవత్సరాలు ఎదురు చూస్తే దాని మీద మీకు కొంత ఆదాయం వస్తుంది. అంటే ఇప్పుడు 1 లక్ష రూపాయలు పెట్టుకుంటే అది ఒక 5 లక్షల రూపాయలకో 6 లక్షల రూపాయలకో అమ్ముడుపోతుంది. ఇది సాంప్రదాయకమైన పెట్టుబడి. ఇది ఎప్పటి నుంచో మన పూర్వీకుల కాలం నుంచి చేస్తున్న పెట్టుబడి. ఇప్పుడు జనరేషన్స్ మారుతున్న కొద్దీ ఏమవుతుందంటే అనేక రకాల పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా ప్రజలందరూ కూడా విశ్వసిస్తుంది ఏంటంటే ఒక ప్లాట్ మీద పెట్టుబడి పెట్టడమే కాదు, దాని మీద రాబడి కూడా రావాలి అని ఆశిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. అలానే ఇప్పుడు ప్రజెంట్ మనకి తెలుగు రాష్ట్రాల్లో కానీ దక్షిణ భారతదేశంలో ఎక్కువగా ఉంది ఏంటంటే ఒక పంటను పండించి ఆ పంటను పండిస్తాము, పంటను పండించేటప్పుడు దానికి కావాల్సిన భూమిని మీరు కొనుక్కోండి, ఆ పంట మీద ఆ భూమిలో ఉండే పంట యొక్క ఆదాయం మీకు మరియు కంపెనీకి ఇద్దరికి సమాన భాగాల్లో కానీ లేదంటే కొంత ఈక్వల్ షేర్స్లో ఇస్తాము, మీకు భూమి మిగిలిపోతుంది, పంట మీద కూడా ఆదాయం వస్తుంది. ఇది పెట్టుబడిదారులకి చాలా ఉపయోగకరంగా మారింది ఈ మధ్యకాలంలో. దీంట్లో కూడా నేను ఇంకొంచెం కొత్తగా ఆలోచించి ఇందులో మేము మా యాజమాన్యం కొత్తగా ఆలోచించి ఇక్కడ పెట్టిన ఆఫర్ ఏంటంటే ఒక పంట పండించి దాని మీద ఆదాయం తీసుకోవడమే కాదు, ఆ పంట పండించిన చోట ఒక రోజు ఉండటానికి వీలైనంత సౌకర్యాలు కల్పించాలి అనే ఉద్దేశంతో agriculture agro farm lands అనేది నిర్మించాలని చెప్పేసి అనుకున్నారు. అంటే మన ఈ లేఅవుట్ నందు అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తూనే మెకాడమియా డ్రై ఫ్రూట్, ఈ మెకాడమియా డ్రై ఫ్రూట్ అనేది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన డ్రై ఫ్రూట్.
దీన్ని ఆస్ట్రేలియన్ డ్రై నట్ అంటారు, మనకి ఇంకా ఫైన్ డ్రై నట్ అంటారు. ప్రస్తుతం అత్యధిక విలువ కలిగిన డ్రై ఫ్రూట్, ప్రపంచంలో డిమాండ్ ఉన్న డ్రై ఫ్రూట్ కూడా. America, Australia, England and South Africa, ఆ దుబాయ్ ఇలాంటి కంట్రీస్లో ఈ డ్రై ఫ్రూట్కి చాలా డిమాండ్ ఉంది. కావాలి, దానికి కావాల్సినంత పంట దిగుబడి లేదు ప్రపంచం మొత్తం మీద. ఇది ప్రపంచం మొత్తం మీద అత్యధిక వేడి కలిగిన దేశాల్లోనే పండుతుంది. అందులో ఆస్ట్రేలియా కనిపెట్టిన చెట్టు ఇది. కానీ కెన్యా, దక్షిణాఫ్రికా లాంటి దేశాల్లో ఈ పంట బాగా పండుతుంది అనమాట. ఎందుకు ఈ పంటకి ఇంత డిమాండ్ అంటే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు ఇది ఔషధం లాంటిది. ఇది నేను చెప్తే మీరు తెలుసుకోవాల్సింది కాదు. ఇది వాస్తవంగా ఏంటంటే మీకు చాలా వెబ్సైట్స్లో కానీ లేకపోతే ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో ఏఐని అడిగినా మీరు చాలా క్లియర్గా మెకాడమియా డ్రై ఫ్రూట్ యొక్క ఉపయోగాలు ఏంటి, మెకాడమియా డ్రై ఫ్రూట్ అంటే ఏంటి, దీన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు అంటే చాలా క్లియర్గా మీకు దీని గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి ముఖ్యంగా ఇది క్యాన్సర్ నివారణకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ డ్రై ఫ్రూట్ ప్రపంచంలో వాల్యూ ఉంది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి రిలయన్స్, జియో మార్ట్ ఇట్లాంటి ప్లాట్ఫామ్స్లో కూడా ఈ మెకాడమియా డ్రై ఫ్రూట్స్ని విరివిరిగా అమ్ముతున్నారు. అందులో కూడా కాస్ట్ మీరు చూసుకుంటే మనకి బాగా నానుడి అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వస్తువులు, ఐటమ్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ కొంచెం తక్కువ రేటుకి వస్తాయి అనుకుందాం. అందులోనే 4000 రూపాయలు పర్ కేజీ ఉందంటే మెకాడమియా డ్రై ఫ్రూట్, బయట గ్రేడింగ్ చేసిన డ్రై ఫ్రూట్స్ ఇంకెంత వాల్యూ ఉంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. అలాంటి వాల్యుబుల్ డ్రై ఫ్రూట్స్ని మన ఈ వెంచర్ నందు మనం ప్లాంటేషన్ చేస్తున్నాము. సో కస్టమర్కి ఏంటంటే ఈ డ్రై ఫ్రూట్స్ ఏదైతే మెకాడమియా డ్రై ఫ్రూట్స్ ఉందో ఈ డ్రై ఫ్రూట్ వల్ల చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. దాని మీద ఒక మంచి ఆదాయం అయితే ప్రతి సంవత్సరం వస్తుంది. ఇది ఎప్పుడు వస్తుంది? కస్టమర్కి కామన్గా వచ్చే డౌట్ ఏంటంటే ఈ ఆదాయం ఎప్పుడు వస్తుంది? అయితే ఇది మెకాడమియా డ్రై ఫ్రూట్ ప్లాంటేషన్ అనేది మొక్క ఇత్తనం నాటిన తర్వాత 5వ సంవత్సరం నుంచి ప్లాంటేషన్ ప్లాంట్ చేసిన తర్వాత 5వ సంవత్సరం నుంచి మనకి పంటనిస్తుంది. 5 సంవత్సరాల కాదండి, మన కంపెనీ ఏం చేస్తుందంటే మొక్క 3 సంవత్సరాల వయసు ఉన్న మొక్కను తీసుకొచ్చి నాటుతున్నాము. అంటే 3 + 2 5 years, 2 సంవత్సరాలు మాత్రమే మన వెంచర్లో మనకి టైం ఉంటుంది. 2 సంవత్సరాలు మాత్రమే టైం ఉంటుంది. ఏదైనా వ్యవసాయం చేసేదారులు, వ్యవసాయదారులకి ఈ విషయం చాలా క్షుణ్ణంగా తెలుసు. మొదటి పంట కొంచెం లూజ్గానే ఉంటుంది, మొదటి పంట పోతూనే ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల 3 years gap తీసుకుంటున్నాం. అంటే మీరు పెట్టుబడి పెట్టిన 3 సంవత్సరాల తర్వాత అంటే 4వ సంవత్సరం నుంచి ఈ పంట మీద ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎంత వస్తుంది ఆదాయం? మీరు మా చేత 4 లక్షలు పెట్టి ప్లాట్ కొనమంటున్నారు, మీకు ఆదాయం వస్తుంది ఒక 3 సంవత్సరాలు గ్యాప్ ఇస్తే ఆ 3 సంవత్సరాల తర్వాత అయినా మీకు ఆదాయం ఎంత వస్తుంది మాకు అనేది కస్టమర్ యొక్క ప్రశ్న. విషయం ఏంటంటే అండి, ఈ మెకాడమియా డ్రై ఫ్రూట్ అనేది మీరు ఈ పల్నాడు ప్రాంతం వాళ్ళైతే కోటప్పకొండ దగ్గర ఆల్రెడీ చెట్లు ఉన్నాయి, ఆ కాయలు కూడా కాసున్న చెట్లు ఉన్నాయి ప్రజెంట్. అవి చూస్తే మీకు అర్థమవుతుంది, ఒక చెట్టు మొదటి కాపు సుమారుగా 30 కేజీల నుంచి 40 కేజీలు ఇస్తుంది. దీని గ్రేడింగ్ ఎవరికి తొందరగా తెలియదు. 30 నుంచి 40 కేజీలు ఇస్తుంది మొదటి క్రాప్. అంటే మనం ఒక ప్లాట్లో సుమారుగా 8 చెట్లు నాటుతున్నాము. 8 చెట్లు నాటుతున్నామంటే లేదండి ఒక 25 కేజీలే వచ్చాయి, ఒక 25 కేజీలే మనకి పంట వచ్చింది. 8 చెట్లు అంటే ఎంత వస్తున్నట్టు? సుమారుగా ఒక 180 నుండి 190 కేజీల పంట అనేది మనకి వస్తుందన్నమాట. సో ఇప్పుడు మార్కెట్లో 4,000 రూపాయలు పర్ కేజీ అనేది సేల్ చేస్తున్నాం. 4,000 రూపాయలు మనం కొంటున్నామంటే మన దగ్గర హోల్సేలర్స్, రీటైలర్స్ లేకపోతే ఏ ప్లాట్ఫామ్ లేకపోతే తక్కువ రేటుకి కొంటారు కదా రైతు దగ్గర. సో ఎందుకు 1000 రూపాయలకే కేజీ అమ్మామనుకోండి, ఒక 1000 రూపాయలకి మాత్రమే మనం కేజీ అమ్మామనుకోండి, అప్పుడు ఆ పంట 180 190 కేజీల పంట అంటే 1,80,000 నుంచి 1,90,000 వరకు వస్తుంది అనమాట. 1,80,000 నుంచి 1,90,000 వరకు వస్తుంది అనమాట. అంటే అప్రాక్సిమేట్లీ దీన్ని మేము ఏ విధంగా చేసామంటే, పంట పండిస్తున్నందుకు గాను కంపెనీ ఒక 30% తీసుకుంటుంది, అలానే ఒక 70% కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం దీని మెయింటెనెన్స్ చూడాలి కదా. మా గాయత్రి ఒకసారి ఆ ఫోన్ తీసుకోమా. అంటే ప్రస్తుతానికి ఒక ప్లాట్ మీద 8 చెట్లకు గాను 1,80,000 నుంచి 1,90,000 వరకు ఆ పంట అమ్మడం ద్వారా మనకు వస్తుంటే 30% మెయింటెనెన్స్ తీసేస్తున్నాము. అంటే సుమారుగా మనకి 1,40,000 రూపాయల వరకు ఒక ప్లాట్ మీద కస్టమర్ ఒక ప్లాట్ మీరు 4 లక్షల రూపాయలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఒక 3 ఇయర్స్ వెయిట్ చేస్తే 4th year మీరు పంట తీసుకుంటే మొదటి పంట మీద మీకు వచ్చే ఆదాయం అంటే అప్రాక్సిమేట్లీ 1,40,000 నుంచి 1,60,000 రూపాయల వరకు మీకు ఆదాయం ఉంటుంది. 1,40,000 నుంచి 1,60,000 రూపాయల వరకు మీకు ఆదాయం ఉంటుంది. అట్లానే ఈ మెకాడమియా ప్లాంటేషన్ ఓకే సార్, బాగానే ఉంది మీరు చెప్పిందంతా. ఈ రిసార్ట్స్ ఏంటి గొడవ?
ఈ మెకాడమియా ప్లాంటేషన్ మీద మెయింటెనెన్స్ ఒక పర్సన్ అక్కడ పెట్టి ఒక కంపెనీ ఉంచడం అనేది ఎప్పుడో కానీ జరగదు. రియల్ ఎస్టేట్ కంపెనీస్ మాక్సిమం ఏం చేస్తాయంటే ఒక పంట వేయటం, ఆ పంట ప్లాట్లు, ఆ పంట వేసిన ప్లాట్లు అమ్ముడు పోయేంత వరకు, వాళ్ళ లాభాలు వాళ్ళకు వచ్చేంత వరకు కూడా చూస్తాయి, మెయింటైన్ చేస్తాయి. తర్వాత ఏం చేస్తాయంటే ఆ వెంచర్ యొక్క మెయింటెనెన్స్ తగ్గించుకొని ఎప్పుడో నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో ఆ వెంచర్ దగ్గరికి వెళ్ళి సరదాగా అలా చూసి వస్తాయి. కానీ ఇక్కడ మన కంపెనీ కొత్త ఒరవడి ఏం తీసుకుందంటే ఈ మెకాడమియా డ్రై ఫ్రూట్ ప్లాంటేషన్ చేస్తూ దీంట్లో కూడా రిసార్ట్ కన్స్ట్రక్షన్ చేస్తే ఈ రిసార్ట్స్ మీద కంపెనీకి ప్రతిరోజు ఆదాయం ఉంటుంది. Resorts, plots, resorts, cottages and ఇవి చేయడం వల్ల ప్రతిరోజు ఆదాయం ఉంటుంది. సో ఈ ఇన్కమ్ వస్తుంది కాబట్టి వెంచర్ మెయింటెనెన్స్కి కంపెనీ వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. దీనివల్ల ఏంటంటే చాలా మంది కస్టమర్స్ అవుతున్నారు, ఎక్కడో లోపలికి ఉంటుంది కదండి, మా ప్లాట్ ఎవరైనా తీసుకుంటే పరిస్థితి ఏంటి అనే ఒక విధమైన ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తే ఈ డౌట్ ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా ఛాన్స్ లేకుండా ఉంటుంది అనమాట. ఎట్లాగంటే కంపెనీ వాళ్ళు రిసార్ట్ కన్స్ట్రక్షన్ చేసి ఎవరైనా అక్కడ వెంచర్లో ప్లాట్ కొన్న వాళ్ళు ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేంత వరకు కూడా కంపెనీ రిసార్ట్స్ ఇక్కడ రన్నింగ్ లో ఉంటాయి కాబట్టి ఎవరికి ఏ ప్లాట్ అమ్మింది కంపెనీ మేనేజ్మెంట్ కి పూర్తి స్థాయిలో తెలుసు కాబట్టి ప్లాట్లు కూడా మిస్యూజ్ అవ్వకుండా ఎవరి ప్లాట్ వాళ్ళకి అలా తీసి పెట్టడం జరుగుతుంది. సో ఈ సెక్యూరిటీ రీజన్స్ వల్ల, ఈ సెక్యూరిటీ రీజన్స్ కూడా ఈ రిసార్ట్స్కి ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి ఒక ఆదాయం ఉన్న ప్లాట్స్, అలానే ఆహ్లాదకరమైన ప్లేస్లు ఆదాయాన్ని సంపాదించుకుంటూ మీ పిల్లల భవిష్యత్తుకి ఇది ఒక ఇన్కమ్ సోర్స్ లాగా ఉంటుంది. ఎలాగంటే అండి, ఒక 6 సంవత్సరాల పిల్లలు ఉన్నారు మీకు, లేదంటే ఒక 10 సంవత్సరాల పిల్లలు ఉన్నారు. ఒక 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఈ వెంచర్లో ప్లాట్ కొన్నారు. ఇక్కడ ఈ వెంచర్లో మీరు ప్లాట్ కొన్న తర్వాత ఒక 3 సంవత్సరాల గ్యాప్ అంటే మీ పిల్లలు ఒక 6th క్లాస్లో 7th క్లాస్లో వచ్చే స్టేజ్ ఉంటుంది. ఆ స్టేజ్కి వచ్చేసరికి సంవత్సరానికి 1,50,000 రూపాయలు మీకు నికరంగా ఆ వెంచర్ మీద మీకు లాభం వస్తుంటే, ఆదాయం వస్తుంటే, ఆ ఆదాయాన్ని మీ పిల్లల చదువుకు ఉపయోగించుకోవడానికి ఉంటుంది. లేదంటే అతి తొందరలో గవర్నమెంట్ జాబ్ నుంచి రిటైర్ అవుతున్నారు, లేదంటే ప్రైవేట్ జాబ్ చేస్తూనే ఇంకా చేయలేము ఆగిపోదాం అనుకుంటున్నారు. ఈ 4 లక్షల రూపాయలు మీరు పెట్టి ఒక 3 సంవత్సరాలు మీరు వెయిట్ చేసినట్టయితే, వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మీరు వెయిట్ చేసినట్టయితే ఆటోమేటిక్గా మీకు ఇది ఇంకొక అదనపు పెన్షన్ లాగా ఉంటుంది. సంవత్సరానికి 1,50,000 అంటే నెలకి 10,000 రూపాయల పైన వస్తుంది అనమాట. సో ఇలాంటి ఒక ఆదాయాన్ని అందించడంలో, ఒక ఆదాయాన్ని తీసుకోవడానికి మీరు ఒక అడుగు ముందుకేసి మా వెంచర్ని ఒకసారి చూడండి.
అయితే ఇందులో ఒక మెయిన్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్. చెట్లు నాటుతాం, పంట పండించింది ఓకే, కానీ దీనికి సెక్యూరిటీ ఇలా ఉంటే కమర్షియల్గా ఉంటే బాగుంటుంది, రిసార్ట్స్ ఉంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడు మీకు చెప్పాను, రైట్. ఈ రిసార్ట్స్కి ఇన్వెస్ట్మెంట్, చెట్లు అంటే నాటుతాము, మెయింటైన్ చేస్తాము సరే, ఈ రిసార్ట్స్ ఇన్వెస్ట్మెంట్ కావాలి మాకు. అది కస్టమర్ మీద మేము భారం చేయలేం కదా, కస్టమర్ మీద తోసేసి అది కూడా మీరే కట్టండి అంటే కస్టమర్ ముందు మేము ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి పెట్టాలి. ఆ ఇన్వెస్ట్మెంట్ ఒక్కసారిగా 2 crores వరకు ఖర్చు అవుతుంది కదా. ఇన్వెస్ట్మెంట్ ఒక్కసారిగా నేను తీసుకురావాలి, తీసుకొచ్చి పెట్టాలంటే ఆ భారం అంతా కూడా మళ్ళీ ఎవరైతే దీని మీద ప్లాట్ కొనడానికి వస్తారో వాళ్ళ మీదే ఖచ్చితంగా పడుతుంది. సో అలాంటి ఒక సోర్స్ లేకుండా మా వెంచర్ మొత్తం 250 ప్లాట్లు ఉన్నాయి. ఈ 250 ప్లాట్లు కూడా మొదటి 50 ప్లాట్లకు మేము ఒక అద్భుతమైన ఆఫర్ని ఇంట్రడ్యూస్ చేశాము. ఒక అద్భుతమైన ఆఫర్ని మనం ఇంట్రడ్యూస్ చేసాము. అదేంటంటే రాయల్ కార్పొరేట్ కన్సల్టెన్సీ వారు ఇస్తున్న అద్భుతమైన offer, Subiksha gardens with luxury resorts cash back guarantee. ఎంత క్యాష్ బ్యాక్? 100%. మీరు ఇప్పుడు ఏదైతే 4 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి 100 గజాల ప్లాటు 4 లక్షల రూపాయలతో పెట్టుబడి పెట్టి మీరు కొంటారో, మొదటి 50 ప్లాట్లు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకు మాత్రమే 100% క్యాష్ బ్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు కట్టిన 4 లక్షలు మీకే మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తాం. ఎలా ఇస్తామంటే 50 నెలల పాటు ప్రతి నెల 8,000 రూపాయలు. అంటే మీకు ఎక్కడైనా ఇంట్రెస్ట్ ఇచ్చే అలవాటు ఉంటే ఎమ్మటే స్ట్రైక్ అవుతుంది మాకు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది. లక్షకి 2,000 రూపాయలు, 4 లక్షలకి 8,000 రూపాయలు ప్రతి నెల వచ్చే ఇంట్రెస్ట్. మేము ఆ ఇంట్రెస్ట్ రూపంలోనే మీకు ఇస్తున్నాము, అసలు రూపంలో ల్యాండ్ ఇస్తున్నాము. అది కూడా ల్యాండ్ అనేది అది కూడా ల్యాండ్ అనేది ఫ్రీగా వచ్చినట్టే మీకు. మీరు ఈ 4 సంవత్సరాలు మీకు క్యాష్ బ్యాక్ అయిపోయే టైంకి ఈ ల్యాండ్ కనుక మీరు అమ్ముకుంటే 8 లక్షలకు అమ్ముకోవచ్చు, లేదంటే 10 లక్షలకు అమ్ముకోవచ్చు. ఎలా అంత రేట్లు అలా పెరుగుతాయా? ఎక్కడో కమ్మవారిపాలెం, కోటప్పకొండ నుంచి 5 కిలోమీటర్లు, చిలకలూరుపేట నుంచి 7 కిలోమీటర్లు, ఎక్కడ లోపలికి ఉన్నట్టు అనిపిస్తుంది కదా కమ్మవారిపాలెం అంటే, అక్కడ అంత రేటుకు అమ్ముడుపోద్దా? ఖచ్చితంగా అమ్ముడుపోతుంది. ఎందుకంటే ఈ 4 సంవత్సరాలు పూర్తయ్యే టైంకి మెకాడమియా డ్రై ఫ్రూట్ యొక్క పంట స్టార్ట్ అవుతుంది. అట్లనే మీకు క్యాష్ బ్యాక్ అనేది వస్తుంది. మీ క్యాష్ బ్యాక్ తీసి పక్కన పెడితే మెకాడమియా డ్రై ఫ్రూట్ ప్లాంటేషన్ మీద ఆదాయం స్టార్ట్ అవడంతో పాటు రిసార్ట్స్ కూడా కంప్లీట్ అయి ఉంటాయి. ఎక్కడైనా ఏ మూలనైనా లోపలికి వెళ్ళి ఒక చోట రిసార్ట్స్ చేయటం మొదలుపెట్టిన తర్వాత, రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోతే, రిసార్ట్స్ రన్నింగ్ లోకి వచ్చిన తర్వాత చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా అనవసరం అండి. ఆ ఏరియా ఆ వెంచర్ లో కమర్షియల్ గా ప్లాట్లు హై రేట్ గా అమ్ముడుపోవడం అనేది కన్ఫర్మ్, ఇది గ్యారంటీ. నేను ఫర్ ఎగ్జాంపుల్ కూడా ఒకటి చెప్తానండి. నేను రీసెంట్ గా బాపట్ల దగ్గర ఒక వెంచర్ చూశాను, యాగంటి రిసార్ట్స్ అని చెప్పేసి. అక్కడ యాగంటి రిసార్ట్స్ గోడ ఆనుకొని వేరే వాళ్ళు నార్మల్ ప్లాట్స్ వేశారు, విత్ డిటిసిపి అప్రూవల్ వేశారండి. ఆ డిటిసిపి అప్రూవల్ వాళ్ళు మ్యాంగో ఫార్మింగ్ తో కలిపి వేశారు. సో వాళ్ళకు కూడా మ్యాంగో ఏదో ఒక కాస్ట్లీ మ్యాంగో ఫార్మింగ్ తో కలిపి వేశారు. వాళ్ళు పర్ స్క్వేర్ యార్డ్ గజం వచ్చేసరికి 6,000, అంటే ఒక సెంటు 3 లక్షల రూపాయలకు అమ్ముతున్నారు. ఓకే, ఇదేదో బాగుంది కదా, సరే దీన్ని ఆనుకొని యాగంటి రిసార్ట్స్ ఉంది, దాంట్లో ఒక 8,000 9,000 అయితే ఇన్వెస్ట్మెంట్ అక్కడ చేస్తే రిసార్ట్స్ ఉన్నాయి కదా, ఇంకొంచెం తొందరగా డెవలప్మెంట్ అయిందని చెప్పేసి ఆ యాగంటి రిసార్ట్స్ లోపలికి వెళ్ళిపోయి రిసెప్షన్లోకి వెళ్ళి మీరు ప్లాట్లు అమ్ముతారంటే అమ్ముతాను, ఓపెన్ ప్లాట్స్ అండి, మళ్ళీ హౌస్ కన్స్ట్రక్షన్ కూడా కాదు. గజం ఎంత అని అడిగానండి, అంటే సెంట్ ఎంత అని అడిగాను. గజం వచ్చేసరికి 16,000 రూపాయలు పడుతుందండి, అంటే సెంటు 8 లక్షల రూపాయలు. అదే యాగంటి రిసార్ట్స్ ఆనుకొని ఉన్న బయట వెంచరు 3 లక్షల రూపాయలకు అమ్ముతుంటే, ఈ రిసార్ట్స్ స్విమ్మింగ్ పూల్స్ అన్ని కన్స్ట్రక్షన్ చేసిన రిసార్ట్స్ సెంటు 8 లక్షల రూపాయలు చెప్తున్నారు. నెగోషియేషన్ ఎంత అంటే ఇష్టం ఉంటే కొనుక్కోండి, zero bargain, no negotiations, no negotiations. So అలా రిసార్ట్కు ఉన్న వాల్యూ, కమర్షియల్ డెవలప్మెంట్కి ఉన్న వాల్యూ అట్లాంటిది. మనం కమర్షియల్ డెవలప్మెంట్తో పాటు ఫామ్ రిసార్ట్స్ అంటే ఇన్కమ్ రిటర్న్స్ ఇస్తున్నాం. అలాంటి ప్లాట్కి 8 లక్షలు కాదు 10 లక్షలు పెట్టి కొనుక్కునే కస్టమర్స్ మనకు ఖచ్చితంగా దొరుకుతారు. కాబట్టి ఈ రాయల్ కార్పొరేట్ కన్సల్టెన్సీ వాళ్ళు ఇచ్చిన cash back offer 100% work out అయ్యే క్యాష్ బ్యాక్ ఆఫర్. మొదటి 50 మంది ఈ అవకాశాన్ని, ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. అయితే ఇక్కడ చాలా మంది డౌట్ అడుగుతున్నారు, ఈ క్యాష్ బ్యాక్ ఆఫర్ నిజంగా ఇస్తారా, ఎందుకు ఇస్తారు, వాళ్ళకి లాస్ కదా, ఇలాంటి డౌట్స్ చాలా ఉన్నాయి. అయితే ఎందుకు ఇస్తారు, ఎలా ఇస్తారు అంటే వీళ్ళు ముందుగానే చెప్తున్నారు. కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారు, కంపెనీ యజమాన్యం మేము ఇన్వెస్ట్మెంట్ మోడల్ కోసం, ఇన్వెస్ట్మెంట్ రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ చేయడం కోసం మేము ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకుంటున్నాము. అది కూడా 250 ప్లాట్లు ఉన్న వెంచర్లో కేవలం 50 ప్లాట్స్ మాత్రమే పెడుతున్నాము, with documentation, clear documentation, లీగల్గా జెన్యూన్గా ఉంది, చెక్ చేసుకోండి. ఆల్రెడీ ప్లాట్స్ కొన్ని రిజిస్ట్రేషన్ చేసాం, అవి కూడా మీరు తీసుకెళ్ళి చెక్ చేసుకోమని చెప్తున్నారు యాజమాన్యం.
Spot registration.
Spot registration, మీరు ఈ రోజు సైట్ చూసారు, ఈ రోజు రిజిస్ట్రేషన్ పెట్టుకుంటామంటే they are ready to register, me land మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు. దాంతో పాటు వీళ్ళు ఇస్తున్న కమిట్మెంట్స్ ఉంటే చాలా నాకే అవునా షాకింగ్ అనిపించింది. ఎట్లాగంటే వీళ్ళు కంపెనీ యొక్క చెక్ పోస్ట్ డేట్ వేసి ఒక చెక్ ఇస్తున్నారు షూరిటీ కోసం. ఎందుకు ఇస్తున్నారంటే 4 లక్షల రూపాయలకి ఇస్తున్నారు. మేము మీకు క్యాష్ బ్యాక్ ఇవ్వడంలో ఫెయిల్ అయితే ఒక లీగల్ డాక్యుమెంట్ ఉంటుంది. ఈరోజు చెక్ బౌన్సెస్ గురించి మీకు తెలుసు బాగా. రియల్ ఎస్టేట్ చెక్ బౌన్సెస్ 1, 2, 3 చెక్లు బౌన్స్ అయితేనే పెద్ద ఇష్యూ చేస్తారు సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ, పోలీస్ స్టేషన్లో పెద్ద ఇష్యూ అవుతుంది. అట్లాంటిది పెట్టిన 50 ప్లాట్లకి 50 మందికి చెక్ ఇష్యూ చేస్తున్నారు వీళ్ళు. అంత ధైర్యం లేకపోతే ఏ కంపెనీ కూడా అలా చేయదు. 100% వాళ్ళు ఆ డేర్ ఉంది కాబట్టి చేస్తున్నారు. ఎట్ the same time వీళ్ళు ఇస్తున్న మరొక ప్రామిస్ ఏంటంటే, వీళ్ళకి ఇది ఒక ఎంఓయూ అగ్రిమెంట్, మీకు ఇస్తున్న చెక్ నెంబర్ వేసి మీకు రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే ఒక మీ చెక్ మీకు ఇచ్చే చెక్ నెంబర్ వేసి అందులో ఆ చెక్ కావాల్సిన రెస్పాన్సిబిలిటీస్ మొత్తం రాస్తూ ఒక ఎంఓయూ అగ్రిమెంట్లో ఏం చేస్తున్నారంటే, ఒకవేళ మేము 3 నెలల పాటు కంటిన్యూగా ఇవ్వడం ఫెయిల్ అయితే మీకు మేము అదే వెంచర్లో ఒక ప్లాట్కి బదులు ఇంకో ప్లాట్ ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తాము. మీరు ఒక 100 గజాల ప్లాట్ కొన్నారు కదా, మేము అమౌంట్ ఆ కంపెనీ వాళ్ళు ఇవ్వడం ఫెయిల్ అయ్యారు కదా, పక్కన ఇంకో ప్లాట్ ఫ్రీగా తీసేసుకోండి, మీరు రిజిస్ట్రేషన్ అమౌంట్ తెచ్చుకొని మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని వెళ్ళిపోండి. సో జెన్యున్ కమిట్మెంట్ అనమాట. ఇది నమ్మశక్యం కాంది అనడానికి లేదు. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ 250 ప్లాట్లు ఉన్నాయి, అందులో వీళ్ళు ఇస్తున్న ఆఫర్ 50 ప్లాట్లే. ఎందుకు ఇస్తున్నారు అంటే ఇన్వెస్ట్మెంట్, రిసార్ట్స్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఇస్తున్నారు. ఎంతో కాన్ఫిడెంట్తో జరుగుతున్న మంచి ఆఫర్. వీళ్ళు డబ్బు కోసం అయితే ఇది లిమిటెడ్ ఆఫర్ కాదు, అన్లిమిటెడ్. మన దగ్గర 250 ప్లాట్లు అంటే మేము క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తామని చెప్పుకోవచ్చు. కాదు కాదు, మాకు ఇన్వెస్ట్మెంట్కి ఇంత సరిపోతుంది కాబట్టి మాకు ఇంత ఇస్తే సరిపోతుంది, మాకు 50 ప్లాట్ల వరకు మాకు ఇన్వెస్ట్మెంట్ కావాలి అని అంటున్నారు. కాబట్టి 100% ఇది జెన్యున్గా జరిగే ఒక మంచి ప్రాసెస్ అనిపిస్తుంది. ఆలోచించండి. 100 గజాలు 4 లక్షల రూపాయలు మాత్రమే, ఎక్కువ ప్రైస్ పెట్టలేదు. ఒక లైఫ్కి ఒక మైల్ స్టోన్ లాంటిది ఈ ప్లాట్స్. పెట్టుబడి పెట్టండి, ఆదాయం పొందండి, ఆనందంగా ఆహ్లాదంగా జీవించండి, అంతే కదా. వాళ్ళు ఇచ్చే ఒక మంచి కొటేషన్ నాకు చెప్పింది, ఈరోజు మీరు పెట్టే ఈ మీ పెట్టుబడి మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాటలు. ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అనేది అందరం చేస్తాము, ఒక్కసారి ఆలోచించండి. వెంచర్ ఎక్కడ ఉన్నది అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. మీరు ఒక్కసారి గమనించండి, ఎక్కడెక్కడో అడవుల్లో ఉన్న వెంచర్స్ కూడా కొన్ని సక్సెస్ ఉంటాయి, ఎందుకంటే అక్కడ వాళ్ళు చేస్తున్న యాక్టివిటీస్ వల్ల. కాబట్టి వెంచర్ ఎక్కడుందని కాదు, భూమి ఎలా వస్తుంది, ఎంత ధరకు వచ్చింది మనకి, మన పెట్టుబడికి న్యాయం జరుగుతుందా లేదా, వీళ్ళు న్యాయం చేస్తారా లేదా అని చెప్పేసి ఆలోచించుకొని పెట్టుబడి పెట్టండి. Thank you, thank you so much. ఈ ఆఫర్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు లైవ్లో అడగొచ్చు. అట్లానే కంపెనీ కాంటాక్ట్ నెంబర్స్ కూడా మీకు అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. 9581236369 ఇది ఒక నెంబర్ అయితే, సెకండ్ నెంబర్ 9581336369.
రిపీట్ చేయండి.
ఇంకొక నెంబర్ వచ్చేసరికి
సేమ్ నెంబర్ రిపీట్ చేయండి.
9581236369 గుర్తుంచుకోండి. ఇంకొకటి 9581336369. వీళ్ళు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. కాంటాక్ట్ చేసుకోండి, ఒకసారి మాట్లాడండి. మీకు వెంచర్ గురించి ఇంకా పూర్తి స్థాయి డీటెయిల్స్ అనేవి ఇస్తూ ఉంటారు. అట్లానే ఇదే ఛానల్లో మీకు ఆ వెంచర్ యొక్క బ్రోచర్స్ కూడా, పాంప్లెట్స్ కూడా, లీఫ్లెట్స్ కూడా నేను మీకు అందుబాటులో ఉంచుతాను. అండ్ కంపెనీ కాంటాక్ట్స్ నెంబర్స్ కూడా అన్ని అందులో ఉన్న ఎంప్లాయీస్ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఒకళ్ళు కలవకపోయినా ఇంకొకరు కలుస్తుంది. మీరు ఒకసారి కాంటాక్ట్ చేసి మాట్లాడండి, పూర్తి స్థాయి డీటెయిల్స్ తీసుకోండి. Thank you sir, thank you so much. అందరికీ ధన్యవాదాలు.
ఎలా?